Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటాను. ఇప్పుడు చూపించిన డ్రెస్ అయితే ఆలియా కట్. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఎంత సింపుల్ అండ్ ఈజీగా మీకు, ఓకేనా? 15 మినిట్లో 18 నిమిషాలు స్టిచ్చింగ్ అయితే మీకు చూపిస్తాను. ఒక్కసారి చూడండి, లుక్ వేసేసేయండి. కటింగ్ నెక్స్ట్ వీడియోలో కటింగ్ పెడతాను, ఇది చూడండి ఫస్ట్, తర్వాత కటింగ్ వీడియో పెడతాను. చూపించినట్టుగా అయితే ఫస్ట్ నేను వీ నెక్ ఇచ్చాను. ఫస్ట్ చూపించినట్టుగా అయితే స్టిచ్ చేసేసుకోండి. నెక్కి అయితే అలా స్టిచ్ చేసుకొని ఇటువైపు కూడా స్టిచ్ చేసేసుకోండి. ఇటు నడుము వైపు అన్నమాట. నడుము దగ్గర కూడా చూపించినట్టుగా అయితే స్టిచ్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి స్టిచ్ చేసేసుకోండి. చూపించినట్టుగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం అయితే నీట్గా అనేది కట్ చేసేసుకోండి. చూపించినట్టుగా అయితే కట్ చేసేసుకోండి. అక్కడక్కడ ఇట్లా చూపించినట్టుగా ఘాట్లు అనేది పెట్టేసుకోండి. నీట్గా అనేది ఉంటుంది, చాలా బాగా అనేది వస్తుంది అన్నమాట. ఇది ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్స్, ఇది కూడా నీట్గా కట్ చేసేసుకొని చూపించినట్టుగా అట్లా ఘాట్లు ఎట్లా అయితే పెట్టేసుకోండి చూపించినట్టుగా. ఇప్పుడు ఇలా చూపించినట్టుగా అయితే తిప్పుకోండి, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ ఇది తిప్పుకోండి. ఇట్లా చూపించినట్టుగా అయితే తిప్పుకొనేసి మంచిగా నీట్గా చేసేసుకొని కుట్టు అనేది వేసేసుకోండి. చూపించినట్టుగా అయితే ఫస్ట్ నెక్ కాడ వేసేసుకోండి స్టిచ్ అనేది ఒకటి, ఓకేనా? స్టాప్ స్టిచ్ అనేది వేసుకుంటే ఏమైందంటే నీట్గా అనేది ఉంటుంది అన్నమాట, అణిగినట్టు, ఓకేనా? ఇటు కూడా సేమ్ వేసేసుకోండి. ఇటు కూడా కింద వైపు కూడా ఆల్రెడీ కుట్టుకుని వదిలేసేయాలి చూపించినట్టుగా. ఇప్పుడైతే అయిపోయింది ఫ్రంట్ పార్ట్. మళ్ళీ ఇప్పుడు కింద ఫ్రిల్స్ ఎలా పెట్టాలనేది చూపిస్తున్నాను, ఓకేనా? కటింగ్ అయితే ఇది కటింగ్లో చూడాలి, ఇది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది కటింగ్, ఆలియా కట్ కాబట్టి. చూపించినట్టుగా నేనైతే కుచ్చులు అనేది దగ్గర దగ్గర అయితే వేసాను, చూపించినట్టుగా వేసుకోండి. ఇది 4 మీటర్స్ క్లాత్ని పెట్టేశాను అన్నమాట. 4 మీటర్స్ క్లాత్ కూడా పెట్టేస్తాను. అయితే మీకు చెప్పాలనుకుంటుంది ఏంటి చెప్పాలా ఫ్రెండ్స్, ఈ క్లాత్ వచ్చేసి మీషోలో తీసుకున్నారు. మంచి ఎంబ్రాయిడింగ్ క్లాత్, మంచిగా ఉంది. ఎంబ్రాయిడింగ్ క్లాత్ చాలా బాగా వచ్చింది. పైన పాట వేసారు చూసారు, నా ఫ్రంట్ పార్ట్ పైన పాటు ఒక పాట వేసాను చూసారా, అది ఏమో నేను బయట తీసుకోమని చెప్పాను, బయట తీసుకున్నారు. మ్యాచింగ్ అవుతుంది రెడ్ కలర్ అనేస్తే కొద్దిగా బయట తీసుకున్నారు. 100 మరి 120 తెలియదు నాకు, అంత తీసుకున్నారు. చూసారా, ఒక్కొక్కసారి చూసుకోండి, ఇలా చూసుకోండి కరెక్ట్ వచ్చిందా లేదనేసి. రాకపోతే మళ్ళీ ఇప్పి కొద్దిగా చిన్నగా అయింది పెద్దగా అయిందంటే ఇప్పి మళ్ళీ మీకు నడుముకు ఎంత సైజు కావాలో అంతవరకు కుట్టుకోండి ఫ్రెండ్స్, చూపించినట్టుగా, ఓకేనా? కుట్టేసుకోండి. ఇప్పుడు మంచిగా ఇప్పుడు ఇది లైనింగ్ క్లాత్ కూడా నీట్గా ఈ ఏదైతే మనము మెయిన్ క్లాత్ని ఫ్రిల్స్ పెట్టామో దాని మీద ఈ క్లాత్ని కూడా మీరు పెట్టేసుకోండి. ఫ్రిల్స్ అయితే వేసేసుకోండి, చూపించినట్టుగా ఫ్రిల్స్ వేసేసుకోండి.
నీట్గా చూసుకుంటా, ఓకేనా? చూపించినట్టుగా. ఫ్రెండ్స్, ఫస్ట్ అయినా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఆన్ చేసుకున్నారంటే నేను వీడియో పెట్టగానైతే మీ దగ్గరికి అయితే వస్తుంది, ఓకేనా? మీ వరకు ఎవరికైనా ఉపయోగపడుతుంది ఈ వీడియో అంటే మాత్రం షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఆల్రెడీ మనము ఫ్రంట్ పార్ట్ ఒక పార్ట్ని రెడీ చేసుకున్నాం కాబట్టి సెంటర్లో అట్లా పెట్టుకొని గుండు పిన్ను పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది. అయితే ఈ లేస్ అయితే నేను వేస్తున్నాను, వాళ్ళు అడిగారు పెట్టాలా అంటే పెట్టమని చెప్పారు, పెడుతున్నాను లేస్. చూడండి, చూపించినట్టుగా అయితే లేస్ పెట్టుకోండి ఫ్రెండ్స్. లేస్ అనేది లోపల పెట్టుకునేలాగా అట్లా చూపించినట్టుగా కుట్టుకోండి, ఓకేనా? కుట్టుకుంటా కుట్టుకుంటా నీట్గా కుచ్చులు ఉంటాయి కదా, ఫ్రిల్స్ని కొద్దిగా మంచిగా నీట్గా చేతిని ఇట్లా తీసుకుంటూ కరెక్ట్ పడుతుందా లేదా కుట్టు అనేది చూసుకోండి, ఓకేనా? చూసుకుంటూ కుట్టేసుకోండి మీరు, ఓకేనా ఫ్రెండ్స్? చూపించినట్టుగా అంతే ఫ్రెండ్స్. అలా కుట్టుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ అయితే కుట్టుకోవాల్సి వస్తుంది. ఎంత ఈజీ, ఎంత సింపుల్గా ఆలియా కట్ అనేది ఈ డ్రెస్ అనేది ఎప్పుడైనా ఎవరి గ్రీన్ గ్రీన్ లాగా ఉంది. ఈ మోడల్ డ్రెస్సెస్ అయితే ఎవరి గ్రీన్ అన్నమాట ఎప్పటికీ, ఓకేనా? ఎలా ఉందో చూడండి. చాలా తక్కువ బడ్జెట్లో మనం ఇలా డిజైనర్ ఫ్రాక్ లాగా చేసుకోవచ్చు. ఫంక్షన్స్ కానీ ఎక్కడైనా చాలా బాగా వస్తుంది. లుక్ అనేది మీరే ఎలిగెంట్గా ఉంటారు. కొద్దిగా ఏంటంటే మన కలర్ కాంబినేషన్ అనేది కొద్దిగా చూసి తీసుకోవాలి, ఓకేనా? ఇది దీనికి రెడ్ వచ్చింది కదా, గ్రీన్ వచ్చింది, రెడ్ వచ్చింది, గ్రీన్ వచ్చింది. కానీ నేను రెడ్ ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే black and red combination excellent అనమాట. అందుకని నేను రెడ్ చేస్తాను. గ్రీన్ పెట్టామనుకో ఇంత లుక్ ఉండదు, చెప్తున్నాను. అది కాంబినేషన్ అనేది చేసుకోవాలి. ఇంకో స్టిచ్ అనేది పెట్టేసుకోండి, కుట్టేసుకోండి, చూపించినట్టుగా అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది టోటల్గా కంప్లీట్గా అయిపోయింది, ఓకేనా? పక్కన పెట్టేసుకుందాం, ఇది పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉంటే ఒక ఇట్లా నీట్గా అనేది కట్ చేసేసుకోండి. ఇంకోటి ఏంటంటే జాగ్రత్తగా కట్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు మళ్ళీ మనం మెయిన్ క్లాత్ని కనుక కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా లేనిపోండి తంటలు అయితే ఇంకా మనకి ఇబ్బందే ఇబ్బంది, ఇంకా ఏం చేయలేం. అందుకు కొద్దిగా మెల్లగైనా పర్లేదు చూసి కట్ చేసేసుకోండి, ఓకేనా? ఇవి ఎందుకంటే ఎక్స్ట్రా ఉంటే ఉబ్బు ఉబ్బు లాగా ఉంటుంది కదా, లేసినట్టు ఉంటుందని ఇట్లా నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది. ఇక ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో చెప్పండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ అయితే సింపుల్గా నేను రౌండ్ నెక్కే ఇచ్చేసాను, ఓకేనా? మీకు కావాలంటే వీ నెక్ కూడా పెట్టుకోవచ్చు, చూపించినట్టుగా డాట్ కోసం అన్నమాట. అయిపోయింది.
మంచిగా నీట్గా దీనికి కూడా తిరల మరలేస్తారు కాబట్టి కుట్టేసుకోండి. ఇలా చూపించినట్టుగా అయితే స్టిచ్ చేసేసుకోండి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, మీకు ఉపయోగపడతాయి. చిన్న చిన్న డిజైన్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడేలాగా, ఒకవేళ నేర్చుకున్న డిజైన్స్ రావనుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడేలాగా మన ఛానల్లో అయితే వీడియోస్ పెట్టడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే చూపించినట్టుగా అయితే స్టిచ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చూపించినట్టుగా కుట్టేసుకోండి. మళ్ళీ పైన ఒకటి టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకేనా, పైన ఒకటి ఇట్లా కుట్టేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ కొంతమందికి ఉపయోగపడుతుందని కూడా చెప్తున్నారు. చాలా thank you అందరికీ. నన్ను నమ్మి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న మీరందరూ కూడా నా family. Thank you so much my YouTube family, love you so much, thank you. మీకు నా వీడియోలు కంపల్సరీ నచ్చుతున్నాయని నేను నమ్ముతున్నాను. అందుకే నన్ను మీరు ఫాలో అవుతున్నారని కూడా నేను నమ్ముతున్నాను. ఓకేనా, కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ డాట్ అనేది వేసేసుకోండి. నన్ను నమ్మి నా వీడియోస్ చూస్తున్న మీరందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. కృతజ్ఞత తెలియపరుస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందో చూసేసుకోండి. చూసుకొని దాన్ని బట్టి ఫ్రిల్స్ అయితే వేసుకుంటే నీట్గా మనము చూసుకుంటూ చూసుకుంటూ అనేది ఫ్రిల్స్ అయితే వేసుకోవాలి. అయితే కటింగ్ వీడియో మీరు చూస్తేనే కానీ స్టిచ్చింగ్ వీడియో మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. కొత్త వారికైతే ఎవరికైనా ఒకవేళ ఎప్పుడైనా ఇది ఈ డ్రెస్ ట్రై చేయలేదంటే ఇప్పుడు చూపించినట్టుగా అయితే కుట్టేసుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఫ్రంట్ పార్ట్ ఒకలా కటింగ్ ఉంటుంది, బ్యాక్ పార్ట్ నార్మల్గానే యథావిధిగా ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా అంతే, ఇది యథావిధిగా ఉంటుంది కానీ అది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. అందుకని కటింగ్ వీడియో చూడండి, కటింగ్లో కూడా డిఫరెంట్ ఉంటుంది. ఓకేనా, స్టిచ్చింగ్ ఎలా ఉందో కటింగ్లో కూడా అలాగే కటింగ్ చేసుకునేటప్పుడు కూడా డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు కొద్దిగా నాకు చిన్నగా అయింది, అందుకు కొద్దిగా ఇప్పేసి ఇట్లా సెట్ చేసుకున్నాను. ఓకేనా, అలా సెట్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడైతే నేను ఇది ఖర్చు అనేది లోపల పోయేలాగున లైనింగ్ క్లాత్ వేసాను. ఫ్రంట్ పార్ట్కి ఏమో అది ఆప్షన్ లేదు, ఎందుకంటే అది కుట్టే పద్ధతి వేరుంది కదా, అందుకని అయితే దీనికైతే ఆప్షన్ ఉంది కాబట్టి నేను ఖర్చు కనబడకుండా అయితే పెడుతున్నాను. బొటిక్స్లో ఈ యూజ్ చేస్తారు, బొటిక్స్లో చేస్తారు ఖర్చు కనబడకుండా. మనం కూడా ఇలా నీట్గా అనేది చేసుకుంటే మనం కూడా కొద్దిగా మనీ అనేది ఎక్కువ ఎర్న్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు అన్నమాట. మీరు ఇంట్లో కుడుతున్న మనీ మాత్రం మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా తక్కువ చేసుకోవద్దు. మనము ఏం లేని మామూలు క్లాత్ని కూడా మనము ఒక అన్ని ముక్కలు ముక్కలు కట్ చేసి బ్లౌజ్ చేస్తున్నాం. ఓకేనా? అది మాత్రం మీరు మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా తక్కువ చేసుకోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్, నా రిక్వెస్ట్. మీరు ఏది కూడా రాదు అన్నట్టుగా ఉండకండి, అన్నీ వచ్చన్నట్టుగా ఉండండి. ఓకేనా? హ్యాండ్స్కి అయితే పఫ్ ఇచ్చాను, చూపించినట్టుగా అయితే మలిసి కుట్టండి. అయితే లైనింగ్ క్లాత్ అయితే వేయట్లేదు నేను హ్యాండ్స్కి, మీ ఇష్టం, మీకు కావాలంటే ఆ లైనింగ్ క్లాత్ వేసుకోవచ్చు. అయితే లైనింగ్ క్లాత్ అవసరం లేదు, మందంగా ఉంది ఏం కాదు అని చెప్పారు. సరే అనేసి నేను కూడా వద్దని చెప్పాను, లైనింగ్ క్లాత్ లేకపోయినా చాలా బాగుంటుంది అక్క అని చెప్తే ఓకే అని చెప్పారు. వాళ్ళ పాప కుట్టేచ్చారనమాట అట్లా. ఓకేనా? ఇది లేస్ అనేది హ్యాండ్స్ కూడా అటాచ్ చేశాను, డ్రెస్కి కింద కూడా నేను అటాచ్ చేశాను, ఫ్రాక్ కింద లేయర్కి అంటే ఏమంటారు గేరాకి కూడా పెట్టారు, చాలా బాగా వచ్చింది. ఓకేనా? ఇట్లా అయిపోయింది కదా, పఫ్ అనేది వేసేసుకోవాలి. అయితే హ్యాండ్స్కి జాయింట్లు పడతాయి కదా, ఇట్లా అతుకులు పడతాయి, ఇలా వేసేసుకోండి. కావాల్సింది ఎంత కావాలో మనకి హ్యాండ్స్కి తెలుస్తుంది కదా, అంత కట్ చేసేసుకోండి. కుట్టేసుకొని రెండు వైపులా రెండు హ్యాండ్స్ కూడా అలాగే అటాచ్ చేసేసుకోండి. కింద అతుకు పడదు, కింద అవసరం లేదు, పైన మాత్రమే పడుతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అంతే, చూపించినట్టుగా అయితే రెండిటి కూడా సేమ్ చూపించినట్టుగా అయితే పీలికలు అనేటివి అటాచ్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు చూపించినట్టుగా మధ్యలో ఒక మార్కింగ్, అటు ఒకటి ఇటు ఒకటి, ఒక 2.5-3 ఇంచులతోటి మనం క్లాత్ ఎంత తీసుకున్నాం. నేను క్లాత్ అనేది పైన ఎక్కువ ఎక్స్ట్రాగా ఒక 5 ఇంచులు తీసుకున్నాను, పఫ్ ఎక్కువ రావాలని, పిల్లలు కదా చాలా బాగుంటుందని. అందుకని నేను 3-3.5 ఇంచులు అయితే తీసుకున్నాను. అక్కడ చూపించినట్టుగా చూడండి, అలా అయిపోయింది. రెండు కూడా అట్లా పఫ్ చేసేసుకోండి. వేసేసుకున్నాక డ్రెస్ అయితే షోల్డర్ జాయింట్ అయితే చూపించినట్టుగా వేసుకోండి. మనం ఎట్లాగో హాఫ్ ఇంచ్ వదిలిపెడతాం కదా, హాఫ్ ఇంచ్ మార్జిన్తో నీట్గా అనేది షోల్డర్ జాయింట్ చేసేసుకొని హ్యాండ్స్ అటాచ్ చేసుకుందాము. ఓకేనా? ఇక్కడైతే లాక్ వేసేసుకోవాలి. అంటే లాక్ అంటే టక్ ఇట్లా ఏం చెప్తారు, ఊడిపోకుండా ఉండడానికి మందం లాక్ అంటారు దాన్ని, లాక్ వేయాలి. ఓకేనా? నేను నెక్ కూడా వేస్తున్నాను, నీట్గా ఉంటుంది కావాలని చెప్పారు, అందుకని నెక్ కూడా వేసాను. వేసినాక లుక్ అనేది చాలా బాగుంది. చూపించినట్టుగా నెక్ కూడా వేసుకోండి. ఈ లేస్ కూడా నేను మీషోలో తీసుకున్నాను ఫ్రెండ్స్, చాలా తక్కువలో వస్తుంది. నాకైతే అప్పుడు ఎంత వచ్చిందో అంత గుర్తులేదు, బట్ 120 130 అంతలా వచ్చేసింది.
అంతే ఉంటుంది, 100లో కూడా ఉంటుంది. 25 మీటర్స్ వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే దాదాపుగా ఈ ఫ్రాక్కి కుట్టాను, మా పాప ఫ్రాక్ కూడా కుట్టాను, మా పాప ఫ్రాక్ కూడా పెడతాను. తను ఎలా చేసి నాతో కుట్టిపించిందో కూడా నేను ఆ వీడియో కూడా చిన్నగా క్లిప్ పెడతాను. ఎంత ఏడ్చి నన్ను ఏడిపించి కుట్టించుకుందో అర్జెంట్ ఉన్నప్పుడు కూడా నేను పెడతాను అన్నమాట. చూడండి, చాలా బాగా వచ్చింది పాపకు. ఇంకా వేరే పాపకు పెట్టాను. అట్లా 3 డ్రెస్సులకైతే పెట్టాను ఈ ఫ్రాక్. ఈ ఫ్రాకే ఎక్కువ పట్టింది, మా పాప ఫ్రాకే ఎక్కువ పట్టింది. మీరు ఇట్లా లేసులు తీసుకొని ఇలాంటి వేసుకుంటే, ఒకవేళ వేసుకునే వాళ్ళు ఉంటే వేసారు అనుకోండి ఫ్రెండ్స్, మనము మనీ అనేది ఎక్కువ తీసుకోవచ్చు లేస్కి. ఓకేనా? మనం 100కి 25 మీటర్స్ వస్తుంది, వీళ్ళకి పట్టదు. కాకపోతే మనం 100 రూపీస్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు. అట్లా చూపేశారు. చూసినట్టుగా అయితే పఫ్ అనేది హ్యాండ్స్ అయితే ఎలా వేస్తున్నానో చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు వీడియో నచ్చుతుంది, స్టిచ్చింగ్ మీకు అర్థమవుతుంది అని అయితే నేనైతే భావిస్తున్నాను. ఏదన్నా నేను మార్చుకోవాలి స్టిచ్చింగ్లో అని అనుకుని మీకు ఒకవేళ అంటే చెప్పండి, నేను పాజిటివ్గానే తీసుకుంటాను, నెగిటివ్గా తీసుకోను. ఎందుకు నెగిటివ్గా తీసుకోను అంటున్నానంటే మీరు నాకు మంచిగా చెప్తారు కాబట్టి. నా సబ్స్క్రైబర్లు నన్ను ఎప్పుడు కూడా నిరాశపరచరు, నన్ను ఎప్పుడు కూడా ఎత్తిపట్టి పొడవరన్నమాట. ఏదన్నా మిస్టేక్ జరిగితే నా నుండి చెప్పండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. ఓకేనా? నన్ను ఆదరిస్తున్నందుకు చాలా thank you. యూట్యూబ్లో నన్ను ఆదరిస్తున్నందుకు, చాలామంది వీడియోస్ ఉన్నాయి, బట్ నా వీడియోస్ కూడా మీకు నచ్చుతున్నందుకు చాలా thank you చూస్తున్నందుకు. ఇంతకంటే ఎక్కువ మీకు ఏం చెప్పగలను నేను చెప్పండి? ఏం చెప్పలేను. మీకు నచ్చినవి, మీకు అవసరమైనవి వీడియోస్ చేసి కొత్త కొత్తవి కానీ మీకు చూపించడం తప్ప నేను ఏం చేయగలను ఫ్రెండ్స్. చూపించినట్టుగా అయితే సైడ్ జాయింట్లు అనేది చేసేసుకోండి, అక్కడ వరకే లాక్ చేసేసుకోండి. ఓకేనా? 2-3 అనేది స్టిచ్ అనేది వేసుకోండి టూ సైడ్ కూడా. ఇప్పుడు ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు మనము పైన ఎక్కడైతే కుట్టేసామో అక్కడ కొద్దిగా మార్కింగ్ అనేది చేసుకోండి. అక్కడ నుంచి కుట్టు అనేది రెండు మీదనే, ఓన్లీ మెయిన్ క్లాత్ మీదనే అట్లా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇది బొటిక్స్ వాళ్ళు యూజ్ చేసే ఇంపార్టెంట్ టిప్పు. ఓకేనా? ఎట్లా పడితే అట్లా స్టిచ్ చేస్తే ఫ్రాక్స్ అనేటివి నీట్గా ఉండవు. మీరు నమ్మండి నన్ను, ఇది చూడండి, నేర్చుకోండి. మీకోసమే నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇట్లాంటి వీడియోస్ 2 కుట్లు అనేది వేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా?
లైనింగ్ క్లాత్కి అక్కడి నుంచి కొద్దిగా హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి, అసలు మెయిన్ క్లాత్ మీద పడకుండా కుట్టు అస్సలు పడద్దు, లైనింగ్ క్లాత్ మాత్రమే అట్లా మలుచుకొని కుట్టుకుంటా వచ్చేసాయండి. నీట్గా పోగులు వెళ్ళకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? చూపించినట్టుగా అయితే కుట్టుకోండి. చూసారా, అయిపోయింది. అయితే సమానం కట్ చేయాలి కాబట్టి ఈ చిన్న టిప్ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టేసుకొని కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా చూపించినట్టుగా అయితే మంచిగా నీట్గా అనేది కట్ చేసేసేయండి. ఓకేనా? ఎంత ఈజీగా అయిపోతుందో చూసారా, సమానంగా వస్తుంది అన్నమాట. తర్వాత దీన్ని కుట్టుకోండి. మామూలుగా ఇలాంటి వాటికి పీకో చేయొద్దు చెప్తున్నాను, పీకో అంత నీట్గా ఉండదు. అంబ్రెల్లా కుట్టినప్పుడు పీకో చేసుకోండి. ఇదైతే ఇలా మలిసి కుట్టండి, ఎందుకంటే దీనికి నేను లేస్ యాడ్ చేస్తాను కాబట్టి. చూపించినట్టుగా అయితే కుట్టేసుకోండి. I hope మీకు వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను, మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? చూపించినట్టుగా అయితే కుట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అయిపోయింది వీడియో అనేది అయిపోవచ్చేసింది. చూస్తూ చూస్తూనే మీరు కొత్త వారైతే అసలు స్కిప్ చేయకుండా చూసినట్టయితే పూర్తిగా అర్థమైపోద్ది. ఓకేనా? నాకు ఒకవేళ మాట్లాడడంలో మాటల్లో ఏదైనా తడబడితే దయతో నా యూట్యూబ్ ఫ్యామిలీ నన్ను క్షమిస్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూపించినట్టుగా అయితే మంచిగా లేస్ అనేది యాడ్ చేసేసుకోండి, కుట్టేసుకోండి. ఓకేనా? మీకు నా వీడియోలు ఉపయోగపడుతున్నాయి అంటే చిన్న కమెంట్ చేయరా ప్లీజ్. లేదంటే మీకు కమెంట్ చేయడానికి రాదు అనుకుంటే స్మైలో లేకపోతే హార్టో నాకు అలా పెట్టండి అబ్బా, నేను హ్యాపీ ఫీల్ అవుతాను. ఓకేనా? Thank you. 1000 subscribers నాకు 1000 పైన అయ్యారు. Thank you so much నన్ను నమ్ముతున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. నేను మీకు నచ్చినట్టుగా ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని నేనైతే చాలా అనిపిస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి. Thank you. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో చిన్న కమెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకొని నేను వీడియో పెట్టగానే మీ దగ్గరికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.